Hi friends, welcome to the Pragathi Sai Tom and Jerry YouTube channel. చాలా డేస్ అయిపోయిందండి నేను వీలాగ్ అని ఇచ్చేసి. చాలా డేస్ అంటే చాలా డేస్ అయిపోయిందండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అయితే పిల్లలకి హాలిడేస్ ఇచ్చేస్తారనమాట. సో వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటన్నది చూపిస్తాను రండి. హాలిడేస్ ఇచ్చేసారని చెప్పి వీళ్ళకి డ్రాయింగ్ బుక్స్ కొనిస్తే వీళ్ళు ఏం చేసిరో చూపిస్తా. ఎవరు ఎట్లా డ్రాయింగ్ చేసిరన్నది చూపిస్తాను చూడండి. సరే ఇంకోండి సాయి చూపిస్తాను ఫస్ట్ అయితే మీకు.
టోపీ.
సాయి ఎట్లా డ్రాయింగ్ చేసిండో ఏంటి అన్నది. సాయి నీ డ్రాయింగ్ బుక్ చూపి ఒకసారి. ఇదిగోండి, ఇది వచ్చేసి సాయిది అన్నమాట.
ఏ కలర్ వేరు? ఇదొక్కటి.
ఇంకోండి, ఇవన్నీ సాయి సొంతంగా వేసినవే.
ఈనెండు ఈనెండు ఈనెండు
ఇవి చూసుకుంటే ఇవి అన్నమాట. హాలిడేస్ కదా, వాళ్ళకి తెలుస్తుందని చెప్పి చేయించడం అన్నమాట ఇది.
ఈనెండు ఈనెండు
ఇంకోండి, ఇవన్నీ సాయి వేసిండు అనమాట.
ఈనెండు ఈనెండు ఈనెండు.
ఇగోండి ఇది,
ఇదొకటి. మమ్మీ అక్కది.
ఇగోండి ఇది వచ్చి సాయి. సాయి ఇది నువ్వేసినావా? సాయి నువ్వేసినావా? ప్రగతి నీ చూపి.
ఇదేమో ఇల్లు, పక్షుల ఇల్లు.
ఇదిగోండి, ఇదిగోండి, ఇదేమో ప్రగతి వేసింది అనమాట.
ఇదేమో పక్షుల ఇల్లు.
Okay, car.
ఇదేమో Car.
Okay ఓకే ఓకే.
ఇదేమో చేప. ఇదేమో పక్షి. ఇదేమో జింక.
ఆహా,
ఇదేమో
చెప్పేంటో
ఇదేమో
అదేమో చెప్పు, ఏంటది?
బోట్. ఇదేమో
బోట్ అంటే ఏంటి? ఇది బోటా? మీరే చెప్పండి.
ఇది పిల్లి, పెంగ్విన్, తాబేలు,
ఇది పిల్లి. ఓకే ఓకే okay okay okay
frog, teddy bear, aeroplane, alien and dinosaur and
okay okay okay. Octopus, octopus.
octopus and ఉడత.
ఉడతా. కొన్ని ఇంగ్లీష్లో చెప్పింది, కొన్ని తెలుగులో చెప్పింది ప్రగతి.
సరే, ఇంగ్లీష్లో తెలుగులో వచ్చింది.
ఇంగ్లీష్లో తెలుగులో రెండు కంపేర్ చేసి చెప్తావా ప్రగతి నువ్వు? చూసారు కదండి మీరైతే వీళ్ళిద్దరు, ఆగుమా, చూసారు కదండి మీరైతే వీళ్ళిద్దరి డ్రాయింగ్ బుక్స్.
బాయ్, రెండో వీడియోలో కలుద్దాం.
వీళ్ళిద్దరిలో మీకు ఎవరి డ్రాయింగ్ నచ్చింది అంటే సాయిది నచ్చిందా, ప్రగతిది నచ్చిందా, ఎవరిది నచ్చిందా అన్నది నాకు కామెంట్ చేసేయండి, సరేనా?
నాది నాది. సరే, రెండో వీడియోలో కలుద్దాం. బాయ్.